Association of Bharat, ASPA Bharat founder general secretary doctor Makala Satyanarayana మాట్లాడే విషయం ఏంటంటే, జూలై 30వ తారీఖున రాజ్యసభలో భారత ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ జేపీ నడ్డా ఓ ప్రకటన ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్ సైన్స్ గురించి చేయటమైంది. 8 సంవత్సరాల క్రితం ఆయుష్ మినిస్టర్ శ్రీ యశోపతి నాయక్కి నేను అందించిన మెమోరాండం మీద చేపడుతున్న మరి డెవలప్మెంట్ రికగ్నైజేషన్ కోసం చేస్తున్న డెవలప్మెంట్ హర్షణీయం. ఇది చాలా అత్యంత ముఖ్యంగా పరిష్కరించవలసిన కార్యక్రమం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా వైద్య రంగం ఎంత అభివృద్ధి చెందినా ఎప్పటికీ తగ్గని సమస్యలు పెరిగిపోతున్న ఈ తరుణంలో వాటికి పరిష్కార మార్గం భారతీయ మరి సాంప్రదాయ ఆరోగ్య విధానమైన ఆక్యుప్రెషర్, ఆకుపంచర్తోనే సాధ్యం. ఇది భారతదేశంలో ఎడ్యుకేషన్ పరంగా మరి ఆచరణ పరంగా వెనకబడి ఉంది. ఇది కనుక అభివృద్ధి చెందితే ఒకటి ఎడ్యుకేషన్ పరంగా, రెండు ప్రభుత్వ అన్ని హాస్పిటల్స్లో దీన్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఎలాంటి మందులు అవసరం లేకుండా మరి ఆరోగ్యం ఇచ్చేలాగా ఎప్పటికీ.